మీరు 1 సిరీస్లో పుట్టారా అంటే 1 కానీ 10 కానీ 19 కానీ 28 కానీ పుట్టి ఉంటే ఇది 1 సిరీస్. ఈ 1 సిరీస్లో పుట్టిన వాళ్ళు బ్లూ కలర్, ఎల్లో కలర్ ఎక్కువ వాడాలి. రూబీ వేసుకుంటే అదృష్టం రెండింతలు పెరుగుతుంది. సో రూబీ మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే మంచిది. ఈ 1 సిరీస్లో పుట్టిన వాళ్ళు 6, 15, 24, అదేవిధంగా 8, 17, 26ని అవాయిడ్ చేయాలి. ఈ రెండు సిరీస్ నంబర్లు 1 సిరీస్కి వ్యతిరేకం. సో ఈ 6, 15, 24, 8, 17 వారు ముఖ్యమైన పనులు చేయకూడదు ఈ 1 సిరీస్ వాళ్ళు. ఈ 1 సిరీస్ వాళ్ళు పేరుని ఏ లెటర్తో కానీ, జేతో కానీ, వైతో కానీ, ఎస్తో కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా యూ లెటర్తో, వి లెటర్తో, డబ్ల్యూ లెటర్తో, పి లెటర్తో పెట్టుకుంటే ఆ పుట్టుకలో ఉన్న ఎనర్జీని మనము పోగొట్టుకుంటాము, దురదృష్టం వెంటాడుతుంది. So U, V, W and P లెటర్స్తో పేరు పెట్టుకోకూడదు. ఏజేవైఎస్తో పెట్టుకుంటే ఈ 1 సిరీస్ వాళ్ళకి చాలా బాగుంటుంది. 1 అంటేనే సూర్యుడు వెలగాలి. బట్ 1లో కూడా రాంగ్ వైబ్రేషన్స్ ఉన్న వాళ్ళకి ఏం చేసినా కలిసి రాదు కొంతమందికి. సో ఆ కలిసి రాని వాళ్ళు ఆ పేరులో వైబ్రేషన్స్ మార్చుకుంటే చక్కటి వైబ్రేషన్స్ వచ్చేలాగా నేను గైడ్ చేస్తాను. అంటే పేరు మార్చను, ఉన్న పేరులో ఒక్క లెటర్ మార్చి అదృష్టం వచ్చేలాగా సంఖ్యాశాస్త్రం వాడుకొని. సో ఈ లెటర్ వైబ్రేషన్ వల్ల ప్రతి పిలుపుతో ఈ 1 సిరీస్ వాళ్ళు అంచెలంచెలుగా ఎదుగుతూ సక్సెస్ మీద సక్సెస్ కొడతారు. సో 1 అంటేనే నంబర్ 1 క్వాలిటీస్ గెలుపు, ఆయుష్, డబ్బు, సూర్య భగవాన్ దీవుల వల్ల లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. బట్ చాలా మంది రాంగ్ వైబ్రేషన్స్ ఉన్న పేర్లు పెట్టుకోవడం వల్ల ఈ పవర్ అందదు. సో ఈ జాగ్రత్తలు తీసుకొని పేరులో మార్పు చేసుకోగలిగితే 100% 1 సిరీస్ వాళ్ళు గెలవడానికే పుట్టారు, గెలుస్తూనే ఉంటారు, ఆయుష్ బాగుంటుంది, కుటుంబానికి ఎక్కువ టైం ఇస్తారు. అదే నెగిటివ్ 1 సిరీస్ వాళ్ళు ఇవన్నీ అనుభవించలేరు. సో మీరు పాజిటివా నెగిటివా మీకు తెలిసిపోతుంది. అన్నీ కలిసి వస్తుంటే మీరు పాజిటివ్, ఏది కలిసి రాదంటే మీరు నెగిటివ్. నెగిటివ్ వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకోండి, నేను చక్కగా గైడ్ చేస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను.
పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. Numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.